సార్, నిన్నటి వరకు ధైర్యంగా ఫైట్ చేసి ఇప్పుడు సూసైడ్ చేసుకోవాల్సినంత ధైర్యాన్ని ఎందుకు కోల్పోయింది అంటారు మీ క్లయింట్?
అమ్మాయికి ఉన్న పరిస్థితులు అండి, అమ్మాయిని 24 గంటలు అయితే ఎవరూ కాపాడలేం కదా. తన బెడ్రూమ్లోకి అయితే నేను అడ్వకేట్, జూనియర్ అడ్వకేట్ అమ్మాయినే పెట్టిన వెళ్ళలేదు కదా. సో అమ్మాయికి ఉన్నటువంటి మనోవేదన, మనస్తాపం, రకరకాల మనుషులు, రకరకాల సూటిపోటు మాటలు, ఓ పక్కన వాళ్ళ అమ్మ నాన్నలను కూడా పటాన్ చెరువులో తెలిసిన బంధువులలో కొంత వెక్కిరింపు ద్వారంలో మాట్లాడడం. ఆ పిల్ల ఇవన్నీ కూడా కొత్త కదా, రోజు సోషల్ మీడియాలో ఉండే అమ్మాయి కాదు కదా. ఇప్పుడు మీరు అనుకోండి మీడియాలో ఉన్నారు, నేను అనుకో ప్రొఫెషనల్లో ఉన్నా, కొంత సోషల్ మీడియాలో ఉండేవారు. సో మనందరికీ సోషల్ మీడియాలో నెగిటివ్ కమెంట్స్, పాజిటివ్ కమెంట్స్, విమర్శలు, చీత్కారాలు, తిట్లు, ఎవడి అభిప్రాయాల మీద మన గురించి ఫోటోలు వేసిన వీడియోలు పెట్టుకోవడం, లేదా అటమొక్క వ్యాపారం అంతా మనకు అలవాటు అవుతుంది. ఆ పిల్ల ఇంటి పట్టున ఉన్న అమ్మాయి సడన్గా ఇవన్నీ చూసేసరికి కొంత తీసుకోవడం కష్టంగా అనిపించి చావు శరణ్యం అనుకుంది. వాళ్ళ నాన్నగాని మేము కానీ అందరం మందలించి పడుకోబెట్టిన తర్వాత రకరకాల పనికిమాలు వెళ్ళి మళ్ళీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవడం కోసం ప్రయత్నాలు చేసి మళ్ళీ అమ్మాయిని రచ్చగీడ్చారు తప్ప ఒక చిన్న ఇంపల్సివ్ స్టేట్లో తీసుకున్నటువంటి తప్పు నిర్ణయం. ఇంపల్సివ్గా ఉండకూడదు, కానీ మాటలు చెప్పినంత తేలిక కాదు. ఒక ట్రొమాటిక్ కండిషన్ని, ఫేజ్ని పాస్ త్రూ అవడం. మీ చెల్లైనా నా చెల్లైనా మీరైనా నేనైనా ఒక బ్రేక్ త్రూని ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక బ్లో మనిషికి వచ్చి తగిలినప్పుడు అంత తేలిగ్గా ఉండదు. మనం గట్టును కూర్చుని పెవిలియన్లో కూర్చుని టెండూల్కర్ ఎలా కొట్టాలనేటువంటి మాటలు మాడతాం, కానీ బ్యాట్ అట్టుకుంటే తెలుస్తుంది మనకి. సమస్యలో ఉంది, తట్టుకోలేకపోయింది, ఆ రకమైన స్టెప్ తీసుకుంది.
అంటే రాజ్ తరుణ్కి సంబంధించిన లాయర్ల నుంచి మీకు ఫోన్లు రావడం కానీ ఇట్లాంటిది ఏదైనా జరిగిందా? మీకు కావచ్చు, మీ క్లయింట్కి కావచ్చు.
ఒకటి రెండు సార్లు నాకు చేశారు, నేను అర్థమయ్యే భాషలో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాను. ఆ పిల్లకి ఒకటి రెండు సార్లు చేశారు, అప్పుడు నాకు ఆ పిల్ల నెంబర్లు ఎస్కలేట్ చేసింది, ఇంకా మంచి భాషలో చెప్పాను. ఆ తర్వాత కొత్త కంటెంట్ కోసం ఏదైనా వెయిట్ చేస్తాను. ఇప్పుడు దాకైతే నాకైతే కాల్ చేయలేదు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు సార్? సెటిల్మెంట్కి పిలుస్తున్నారా? వాళ్ళిద్దరు కలిసి ఉంటారని చెప్తున్నారా? ఏం మాట్లాడారు మీతో?
ఏమంటే సిల్లర్ పెంకుల్లాగైతే మాత్రం కోట్ల రూపాయల ఆఫర్లు అయితే ఇస్తా ఉన్నారు. ఇచ్చేదో సచ్చేదో మనకైతే తెలియదు, కానీ ఆ పిల్లకైతే మాత్రం కోట్ల రూపాయల ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మన దాకా కూడా ఏదో మాడుతూ ఉన్నారు. తెలియదే ఉంది, లాయర్ జీవితంలో డబ్బు కంటే కూడా కొంత క్రెడిబిలిటీ అనేటువంటి ఫ్యాక్టర్ అవుతూ ఉంటుంది. మనం ఎంత చేసినా 100లో 60 మంది క్లయింట్ని సాటిస్ఫై చేయడమే కష్టం. ఇంకా అన్ని రకాల అవకాశం ఉన్నటువంటి కేసులో కూడా నేను ఈల్డ్ అవ్వడం, ఆ పిల్ల ఈల్డ్ అవ్వడం వల్ల ఉపయోగం లేదనేటువంటిది విని. ఆ అమ్మాయికి జీవిత పరిష్కారం దొరకాల, నన్ను నమ్ముకున్న క్లయింట్కి నేను న్యాయం చేయగలిగినట్టు సంతృప్తి కావాలా. సో అది ఇన్ కోర్స్ ఆఫ్ టైం వస్తుంది. ఒకరోజు, ఒక వారం, ఒక నెలలో ఇచ్చేయగలిగేది కాదు కదండి. కోర్టులో ఉన్న చాలా కేసులతో పాటు మన కేసు ఉంటుంది, కానీ దీని ఆన్ ప్రయారిటీ తీసుకుని మిగతా కేసులు పక్కన పెట్టి కాజ్ లిస్ట్లో 1 to 10లో నా క్లయింట్ది నా పేరు రాదు. సో వచ్చిన ప్రకారం ఉన్న ప్రొవిజన్స్ ప్రకారం సానుకూలంగా చేసుకెళ్తాం. ఈ బజ్జు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటుంది. తర్వాత కూడా ప్రజల పరిశీలనలో కేసు ఏమైందన్నది ఉంటుంది. కాబట్టి కొనసాగేటువంటి న్యాయవాదిగా నా పరిధిలో ఉన్నటువంటి అంశాలను తెలియజేస్తాను.
వాళ్ళతో మాట్లాడినప్పుడు మాల్వి వచ్చిన తర్వాతే మా లైఫ్ ఇట్లా అయింది తప్ప Rajtarun చాలా మంచివాడు అని లావణ్య చెప్తున్నారు, వాళ్ళ ఫాదర్ కూడా చెప్తున్నారు. అసలు మీ పోరాటం మాల్వి పైన, Rajtarun పైన?
చెడిపోనంతసేపు ప్రతి బంధం కూడా అద్భుతంగానే ఉంటుందండి. లోటుపాట్లు లోపాలు అనేటువంటివి వాళ్ళ ద్వారా మనకు హాని కలుగుతున్నాయి అన్నప్పుడు మనం పరిశీలించడం మొదలు పెడతాం. తరుణ్ వ్యక్తిగతంగా మంచివాడై ఉంటాడు, లేదా అంత జంతు ప్రేమికుడు ఎందుకు అవుతాడు? పాపం 115 కుక్కలు తెచ్చుకుని పెంచుకోవడం అంటే జంతు ప్రేమికుడు ఎందుకు అవుతాడు? అలాగే మరి ఈ అమ్మాయి కూడా బాయ్ ఫ్రెండ్ చెప్పాడు కదా అని చెడు తిరుగులో ఉన్న అమ్మాయి అయితే ఆ 15 కుక్కలు నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు, ఆ పిల్లవాళ్ళకి కూడా భోజనం పెడుతుంది కదా. మరి ఇరువురిలో ఉన్న మంచి లక్షణాలు పరిగణలో తీసుకుందామా? లేదంటే ఇరువురు కూడా సమాజం నిర్దేశించిన చట్టాలు నిర్దేశించినటువంటి వివాహ క్రతువులు ఆచరించకుండా పిచ్చి పెళ్లి చేసుకుని పిచ్చి జీవితం బతికిరని వాళ్ళని తప్పుపడదామా? లేదా ఈ అమ్మాయి కూడా Rajtarun మీద తిరగబడి బూతులు మాడిందని తప్పుపడదామా? లేదా ఈ అబ్బాయి కూడా అమ్మాయిని అంత రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రవర్తించడం అనుకుందామా? వీటిల్లో ఎవరు ప్లస్ ఎవరు మైనస్ అనేటువంటివి మెరిట్స్ మీద డిస్కషన్కి వెళ్తే it is a never ending saga. మనం ఫోకస్ చేయాల్సిన పాయింట్, మగాడగా ఈ అమ్మాయిని వదిలేసినా ఇంత అల్లరి జరిగినా రాజ్ జీవితం మీద వచ్చేటువంటి ఇంపాక్ట్ నామమాత్రం. ఈ ఇన్సిడెంట్ తర్వాత అమ్మాయి జీవితంలోకి ఇంకొక మగాడు రావాలన్నా, జరిగిన ఈ ఉదంతం తర్వాత అసలు రాజే వచ్చినా ఆ అమ్మాయి జీవితం అగమ్య గోచరం. కాబట్టి మన పాయింట్ కన్ఫైన్ ఉండాలి. ఆ పాయింట్ కాకుండా మనం మిగతా ఎన్ని మాట్లాడుతున్నాం? ఒకడు వస్తున్నాడు 493 సస్టైనబిలిటీ గురించి మాట్లాడుతున్నాడు, 420 గురించి మాట్లాడుతున్నాడు, 506 గురించి మాట్లాడుతున్నాడు. ఒరే నీ ఇంట్లో నీ చెల్లుకో నీ తల్లికో ఇలా జరిగితే ఇన్ని ఎదవ మాటలు మాట్లాడతావా? ఎమోషన్ ఎవిడెన్స్ రెండూ కూడా కొరాబరేట్ చేసుకుని కేసు నమోదు చేసి న్యాయ పోరాటం చేస్తూ ఉంటే ఉచిత సలహాలు గాలి మాటలు ఎందుకు వచ్చినాయండి? మంద కాకపోతే తాడి చెట్టుకి ఎదురు దేకమన్నటువంటి ప్రవర్తన ఎందుకు వస్తుంది? ఒక ఆడపిల్ల మీద అంత దుష్ప్రభావం చూపించేటువంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? అలా వచ్చిన తర్వాత అమ్మాయి అన్ని మాటలు అంటేనే చచ్చిపోద్దా అండి? నువ్వేదో నాలుగు మాటలు అనిపించి చూపించు. Free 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 advices, net ఫ్రీగా వస్తుంది. సొసైటీలోకి వచ్చే అమ్మాయి ఏదో బాగా చెప్పుకుంటుంది, నువ్వు ఎంత చెప్పుకుంటావు? ఆడ కొట్టేస్తే కొట్టించేసుకోవాలి, తిట్టేస్తే తిట్టించేసుకోవాలి, వాడేస్తే వాడించేసుకుని వదిలేస్తానంటే ఓకే బట్టల చేతికి వెళ్ళిపోతా అని చెప్పాలి. లేకపోతే పురుష పొంగవులు ఈ గొప్ప మేధావులు ఇంటర్నెట్లోకి వచ్చి సలహాలు చెప్పేస్తారు, సూచనలు చెప్పేస్తారు. అది.